Hello everyone, welcome to Sweet Memories. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. బాగి అమ్ము మాట్లాడిన మాటల్ని గుర్తు చేసుకుంటూ చాలా బాధపడుతూ ఉంటుంది. రాథోడ్ బాగీని గమనించి, మిస్సమ్మ ఏంటి అమ్ము పాప మాటలకి బాధపడుతున్నావా అని అడుగుతారు. అబ్బే అలాంటిదేమీ లేదు రాథోడ్, ఎంతైనా తను నా కూతురే కదా, కూతురు మాట్లాడిన మాటలకి కన్నతల్లి ఎక్కడైనా బాధపడుతుందా అని కన్నీళ్ళు తుడుచుకుంటుంది పాపం బాగి. నువ్వు చెప్పకపోయినా నీ కళ్ళల్లో కన్నీళ్ళు తెలుస్తున్నాయి మిస్సమ్మ. అయినా పిల్లలకి నీకు ఇంత దూరం పెరిగిందంటే దానికి కారణం ఖచ్చితంగా మనోహరి మేడమే అయి ఉంటుంది. ఆవిడే పిల్లలకి లేనిపోనివన్నీ చెప్పి వాళ్ళ మనసులని కలుషితం చేసింది అని అంటాడు రాథోడ్. చూడు రాథోడ్, ఎప్పుడైనా చెడు అనేది మంచిపై ముందు గెలుస్తుంది, కానీ తర్వాత మంచి అంటే ఏంటో అందరికీ తెలిసి చెడుని తొక్కి మంచికి సన్మానం చేస్తారు. నా విషయంలో కూడా జరిగేది అదే. ఇప్పుడు కాకపోతే ఏదో ఒక రోజు పిల్లలు నా గురించి ఖచ్చితంగా తెలుసుకుంటారు. ఆ రోజు నేను ఎంతో సంతోషిస్తాను. ఇప్పుడు నన్ను అమ్ము ఎంతలా బాధ పెట్టిందని నువ్వు అనుకుంటున్నావో అంతకి రెట్టింపు ఆనందాన్ని అమ్మునే నాకు ఇస్తుంది అని పాపం బాగి చెప్పడంతో, చెడులో కూడా మంచి వెతుక్కోవడం నీ వల్లే అవుతుంది మిస్సమ్మ అని కన్నీళ్ళు తుడుచుకుంటూ రాథోడ్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇదంతా దొంగచాటుగా వింటుంది మనోహరి. ఇదేంటి ఇంత ఆప్టమిస్టిక్గా ఉంది? ఛ లేదు, ఎలా అయినా బాగి కడుపులో ఉన్న బిడ్డని చంపాలి. కానీ నేను ఏది చేసినా ఖచ్చితంగా ఇంట్లో వాళ్ళకి డౌట్ వచ్చేస్తుంది. ముఖ్యంగా ఆ పిల్ల రాక్షసి అంజు నా వైపే కాన్సన్ట్రేటెడ్గా చూస్తుంది. నేను ఏం చేయాలనుకున్నా అది కనిపెడుతుంది. కాబట్టి నాకు సహాయం చేసే వాళ్ళని ఈ ఇంటికి రప్పించాలి. ఎవరున్నారు? గుర్తొచ్చింది అని వెంటనే రణ్వీర్కి కాల్ చేస్తుంది మనోహరి. హలో రణ్వీర్, నువ్వు వెంటనే చెంబాని మా ఇంటికి రమ్మని చెప్పు. కేర్ టేకర్గా నేను చెంబాని ఈ ఇంటి లోపలికి తీసుకువస్తాను. అప్పుడు బాగీ కడుపులో ఉన్న బిడ్డని చెంబా సహాయంతో ఈజీగా చంపేయచ్చు అని ఒక ప్లాన్ చెప్తుంది మనోహరి. ఏంటి మనోహరి, ఇప్పుడు బాగీ కడుపులో ఉన్న బిడ్డని చంపేయాలనుకుంటున్నావా? నిజం తెలిస్తే ఏమవుతుందో తెలుసా అని అంటాడు. అదంతా నేను చూసుకుంటాను, నువ్వు ముందు చంబాకి ఈ ప్లాన్ చెప్పు అని అనడంతో రణ్వీర్ ఇంకా కాల్ కట్ చేసి చంబాకి ఫోన్ చేసి జరిగిందంతా చెప్తాడు. ఇది ఇలా ఉండగా కావాలనే మనోహరి అక్కడికి వెళ్తుంది. సారీ, అమర్ దగ్గరికి వెళ్తుంది. ఆ అమర్, నాకు రేపు ఒక ఇంపార్టెంట్ వర్క్ ఉంది, నేను మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ బయటకు వస్తాను. కాబట్టి పాపం బాగి ఒంటరిగా ఉంటుంది. ఇంతకు ముందంటే వేరు, ఇప్పుడు తను ప్రెగ్నెంట్ కదా, కాబట్టి నువ్వే ఎలా అయినా ఒక మంచి కేర్ టేకర్ కావాలి అని చెప్పు. అందరికీ వాట్సాప్లో గ్రూప్స్లో షేర్ చేయి, ఖచ్చితంగా ఎవరైనా ఉంటే వస్తారు కదా, మనకు తెలిసిన వాళ్ళైనా చెప్తే వస్తారు కదా అని అంటుంది. నిజమే, నువ్వు చెప్పింది కరెక్టే మనోహరి, నేను బాగీకి మంచి కేర్ టేకర్ని చూడమని రాథోడ్కి చెప్తాను అని అమర్ అంటాడు. హమ్మయ్యా, నా పని ఈజీ అయిపోయిందని మనోహరి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. బాగీ వాళ్ళ ఇంటికి పని మనిషి గెటప్లో చెంబా ఎంటర్ అవుతుంది. ఇంకా చెంబాని గుర్తుపట్టని విధంగా ఒక నార్మల్ పని మనిషి ఎలా ఉంటుందో అలాగే రెడీ అయి వస్తుంది చెంబా. ఇంకా రాథోడ్ చెంబాని లోపలికి తీసుకువెళ్తాడు. సార్, మీరు కేర్ టేకర్ కావాలన్నారు కదా అని ఇంకా చెప్తూ ఉంటే అప్పుడే బాగి అక్కడికి వస్తుంది. రాథోడ్ ఎవరివిడా అని అడుగుతారు. నీకోసమే మిస్ అమ్మా కేర్ టేకర్ అని అంటాడు రాథోడ్. నాకు కేర్ టేకర్ ఎందుకు అని అంటుంది బాగి. ఉండాలి బాగి, ఎందుకంటే ఇప్పుడు నువ్వు ప్రెగ్నెంట్వి, నీకు ఏదైనా కావాలంటే చూసుకోవాలంటే కేర్ టేకర్ ఉండాలి కదా. ఒకప్పుడంటే అన్ని పనులు నువ్వే చేసేదానివి, బట్ ఇప్పుడు నువ్వు చేయకూడదు కదా, అందుకే కేర్ టేకర్ని నేనే రమ్మని చెప్పాను అని అంటారు. అప్పుడే ఇంకా మనోహరి చెంబా వైపు చూస్తూ హ్యాపీగా సైగ చేస్తుంది. పిల్లలందరూ స్కూల్కి వెళ్ళడానికి రెడీ అవుతారు. ఈవిడ ఎవరు అని అడుగుతుంది అమ్ము. కేర్ టేకర్ అమ్ము పాప అని అంటారు. వెంటనే అంజు ఈ ఫేస్ని ఎక్కడో చూసినట్టుందే అని ఆలోచనలో పడుతుంది. ఒక్కసారిగా చెంబా షాక్ అయిపోతుంది. లేదమ్మా, నన్ను నువ్వు చూసే అవకాశమే లేదు, ఎందుకంటే నిన్నే నేను పల్లెటూరు నుండి ఇక్కడికి వచ్చానమ్మా అని అంటారు. పల్లెటూరు నుండి వచ్చానంటున్నావు, మరి పనులన్నీ వచ్చా అని అడుగుతుంది అంజు. అయ్యో ఎందుకు రావమ్మా, అన్ని పనులు చేస్తాను, అమ్మాయిని జాగ్రత్తగా చూసుకుంటాను. సార్ మీ చిన్న పాపకి చాలా గడుసుగా ఉంది సార్ అని అంటుంది. ఇంకా అందరూ నవ్వుతూ ఉంటారు. డాడ్ మేం బయలుదేరుతాం డాడ్, బాయ్ డాడ్ అని చెప్పి ఇంకా పిల్లలందరూ స్కూల్కి వెళ్ళిపోతారు. ఇదంతా అరుంధతి పైనుండి చూస్తూ ఉంటుంది. అంటే ఆ చెంబ ఇప్పుడు మా ఇంట్లోకి పని మనిషిలా అవతరించిందన్నమాట. చూడు దాని పని చెప్పాలి అని కిందకు వెళ్తుంటే, బాలిక ఇదేమి నీ పుట్టినిల్లు కాదు రావడానికి వెళ్ళడానికి, నువ్వు ఇక్కడే ఉండాలి బాలిక అని ఇంకా అలా రెస్ట్రిక్ట్ చేసేస్తారు చిత్రగుప్త. ఛ, ఎప్పుడు మీరింతే, ఇక్కడే ఉండాలి బాలిక, అక్కడే ఉండాలి బాలిక తప్ప ఏమీ తెలీదు అని అలా అక్కడి నుండి వెళ్ళిపోతుంది దూరంగా అరుంధతి. ఈ బాలికకు ఏమి ఈ పరీక్షలో ఏమిటో అని ఆలోచనలో పడతారు చిత్రగుప్త. ఇది ఇలా ఉండగా కొన్ని డేస్ అయితే పాస్ అవుతూ ఉంటాయి. ఇంకా అలా మంచి పేరు సంపాదించుకున్నట్టు నటిస్తూ చెంబా ఎవరు గుర్తుపట్టకుండా ఇంట్లోనే గడుపుతూ ఉంటుంది. అప్పుడే మనోహరి చెంబా దగ్గరికి వస్తుంది. ఇదిగో చా రూమతి అలియాస్ చెంబా, నీ పేరు చారుమతి అని పెట్టుకున్నావు, కానీ చెంబా అని నాకే తెలుసు కదా. ఇదిగో ఈ సిరప్ తీసుకో, ఈ సిరప్ని బాగీకి జ్యూస్లో కలిపివ్వు. ఇప్పుడు కొన్ని డేస్ అయింది కాబట్టి నీ మీద వాళ్ళకి నమ్మకం పూర్తిగా ఏర్పడింది కాబట్టి ఈ జ్యూస్ని బాగీతో తాగించావనుకో ఇంకా బాగీ కడుపులో ఉన్న బిడ్డ లేనట్టే. దాంతో బోనస్గా బాగీ కూడా పైకి పోతుంది, ఇంకా అమర్కి దిక్కే లేకుండా పోతుంది. కాబట్టి నేను చెప్పినట్టు చేయి చెంబా అని అంటుంది. ఖచ్చితంగా మనోహరి నువ్వు చెప్పినట్టే చేస్తానని చెప్పి ఇంకా అలా ఆ సిరప్ని జ్యూస్లో కలుపుతుంది చెంబా. జ్యూస్లో కలిపి అలా ఇంకా బాగీ దగ్గరికి తీసుకువస్తూ ఉంటుంది చెంబా. ఒక్కసారిగా చెయ్యి అడ్డుకుంటారు. చూసేసరికి అక్కడ అమర్ ఉంటాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది చెంబా. ఏం చేస్తున్నారు అని అడుగుతాడు. బాబుగారు జ్యూస్ కల్పించాను బాబుగారు, చాలా మంచిది కదా అని అంటారు. మీరు జ్యూస్తో పాటు అందులో ఇంకేదో కలిపారే అని అడుగుతాడు. ఒక్కసారిగా అదంతా దొంగతనంగా గమనిస్తున్న మనోహరి వినేస్తుంది. ఇదేంటి అమర్ అక్కడే ఉన్నాడా ఏంటి, ఛ నేను చూసుకోలేదే అని ఆలోచనలో పడుతుంది. అమర్ తనేం కలుపుతుంది అమర్ అని అంటారు. అవును బాబు నేనేం కలపలేదు అని అంటుంది చెంబా. అవునా, మరి కిచెన్లో నాకు ఈ బాటిల్ క్యాప్ దొరికింది. ఈ మధ్య ఎక్కువగా కిచెన్లో మీరే కదా ఉంటున్నారు, అలాంటప్పుడు మీకు తెలీదా ఇదేంటో అని అడుగుతాడు అమర్. లేదు బాబు నాకేం తెలీదు అని అంటుంది వెంటనే చెంబా. ఇదంతా గమనిస్తుంది బాగి. మనోహరి చెంబా వీళ్ళిద్దరినీ చూసి ఇంకా వీళ్ళిద్దరూ ఏదో ప్లాన్ చేస్తున్నారని అర్థమవుతుంది వాళ్ళిద్దరి సైగల వల్ల బాగీకి. ఏవండి ఈ జ్యూస్లో ఆవిడేమీ కలపలేదు అంటుంది కదా, అలాంటప్పుడు ఆవిడ్నే ఆ జ్యూస్ తాగమని చెప్పండి అని అంటుంది బాగి. ఒక్కసారిగా చెంబ షాక్ అయిపోతుంది. అవును మీరేమి కలపలేదు అంటున్నారు కాబట్టి మీరే తాగండి అని అంటారు. అయ్యో ఇప్పుడు చెంబ తాగితే ఖచ్చితంగా చెంబ పైకి పోతుంది అని మనసులో అనుకుంటుంది మనోహరి. తాగండి అని అనేసరికి గ్లాస్ అక్కడ పరేసి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతుంది చెంబా. ఏయ్ ఆగు అని చెప్పి వెంటనే ఇంకా రాతోడైతే చెంబాని పట్టుకుంటాడు. ఇంకా వెంటనే బాగి అక్కడికి వస్తుంది. చెంబ చెంప పగలగొడుతుంది. అంటే మీరు మాత్రం ఏదో కలిపావు కదా, ఇందులో ఏదో కలపకపోతే నీకెందుకు, ఎందుకింత భయం వేస్తుంది అని అడుగుతుంది బాగి. అమ్మా అవునమ్మా నేను ఇందులో ఒక సిరప్ కలిపాను అని తడబడుతూ చెప్తుంది వెంటనే చెంబా. అంటే నా బాగి ప్రాణాలు తీయడానికే నువ్వు ఇలా చేస్తావా, ఎంత ధైర్యం నీకు, కేర్ టేకర్గా బాగిని బాగా చూసుకుంటావు అనుకున్నాను, అలాంటిది నా బాగినే చంపాలనుకుంటావా? ఇంకొకసారి చుట్టుపక్కల కనిపిస్తే చంపేస్తాను, ఇప్పటికే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వాలి అని అంటే చెంబ అమర్ కాళ్ళపై పడుతుంది. సార్ వద్దు సార్, కంప్లైంట్ ఏమి ఇవ్వకండి సార్ అని చెప్పి కాలు పట్టుకుంటుంది. ఇంతకీ నిన్నెవరిలా చేయమన్నారో చెప్పు అని అడుగుతుంది బాగి. మనోహరి గడగడ వణికిపోతూ ఉంటుంది. సార్ అది అది అని అంటుంది. చెప్తావా చెప్పవా అని అడుగుతారు అమర్. వెంటనే ఇంకా రాతోడిని గట్టిగా తోసేసి పారిపోతుంది చెంబా. అమ్మయ్య తప్పించుకున్నాను అని ఊపిరి పీల్చుకుంటుంది మనోహరి. ఏవండి ఇదంతా ఎవరో అని మనోహరి వైపు చూస్తూ కావాలనే చేస్తున్నారండి అని అంటుంది బాగి. అవును బాగి, నాకు అర్థమైంది, నీకు కేర్ టేకర్ ఉంటే మంచి జరుగుతుందనుకున్నాను, కానీ ఇలా నీ ప్రాణాలు తీయడానికి కూడా వచ్చేవాళ్ళు ఉంటారని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. కాబట్టి నేనే నిన్ను దగ్గరుండి చూసుకుంటాను, కావాలంటే ఒక 2 months leave పెడతాను అని అంటారు. అయ్యో నా కోసం మీరెందుకండి లీవ్ పెట్టడం, అయినా నాకు ఒంటరిగా ఉండడం ఏమైనా అలవాట్లేదా, నేను ఒంటరిగానే ఉంటాను కదా, మీరేమీ కంగారు పడకండి అని పాపం బాగి నచ్చ చెప్తుంది అమర్కి. ఇది ఇలా ఉండగా యమలోకంలో ఇదంతా చూస్తున్న అరుంధతి, అమ్మయ్య ఆ చెంబ పీడ పోయింది, ఇప్పుడు నా చెల్లెల్ని నేను కాపాడుకోవాలంటే ఏం చేయాలి? చెంబా వచ్చింది, అలా ఆ మనోహరి ఎంతమందిని తెస్తుందో, ఇప్పుడంటే కనిపెట్టారు, కానీ తర్వాత తర్వాత వీళ్ళు కనిపెట్టలేరు కదా. నా బాగీకి తన కడుపులో ఉన్న బిడ్డకి ఇద్దరికీ ప్రమాదం జరుగుతుంది, నేనేం చేయాలి అని ఆలోచించుకుంటుంది అరుంధతి. వెంటనే అరుంధతికి ఒక ఐడియా వస్తుంది. ఇంకా వెంటనే యమధర్మరాజు వాళ్ళ భార్య దగ్గరికి వెళ్తుంది అరుంధతి. వెళ్ళి లోపలికి రావచ్చా అమ్మా అని అడుగుతుంది. ఎవరు నీవు, మానవ మాతృరాలివి, నాతో ఎందుకు మాట్లాడాలనుకుంటున్నావు అని అడుగుతారు యమధర్మరాజు వాళ్ళ భార్య. అయ్యో ఇంకా వెంటనే, మేడం మీకు తెలియనివంటూ ఏముంటాయి, ఏదో నేను కాలక్షేపం చేయాలనుకున్నాను, అందుకే మీతో సరదాగా కబుర్లు చెప్పడానికి వచ్చాను, నా జీవిత కథని మీకు చెప్తాను మేడం అని అరుంధతి పాపం పుట్టినప్పటి నుండి తనకి ఏం కష్టాలున్నాయి, రామ్మూర్తి తన్ని అనాథశరణాలను వదిలేసింది, చిన్నప్పటి నుండి అనాథగా పెరిగింది, మనోహరి తన ఫ్రెండు, తర్వాత అమర్ తన్ని పెళ్లి చూపుల్లో చూడడం, ప్రేమించడం, పెళ్లి చేసుకోవడం, మనోహరినే తన చావుకి కారణమవ్వడం, తర్వాత తన భూమిపైకి వెళ్ళి తన చెల్లెల్ని బాగా చూసుకోవడం, తన చెల్లెలు హ్యాపీగా ఉండడం, పిల్లల్ని హ్యాపీగా చూసుకోవడం అండ్ బాగి ఎన్నోసార్లు కాపాడడం, ఇంకా స్టోరీ మొత్తం చెప్తుంది అరుంధతి యమధర్మరాజు వాళ్ళ భార్యకి. ఇంకా మొత్తం చెప్పాక, ఇప్పుడు చెప్పండి మేడం, అక్కడ నా చెల్లెలు ఎప్పుడెప్పుడు ప్రమాదం జరుగుతుందో తెలియక హల్లల్లాడిపోతున్నాను. నా చెల్లెల్ని విడిచి, నా భర్తని విడిచి నేను ఒక్క క్షణం కూడా ఉండలేను మేడం, ఉండలేను అని ఏడుస్తూ ఈవిడేమైంది అని వెనక్కి తిరిగి చూసేసరికి పాపం యమధర్మరాజు వాళ్ళ భార్యకి కళ్ళ నిండా కన్నీళ్లుంటాయి. అయ్యో బాలిక, ఏదో అనుకున్నాను, నీ జీవిత కథ వింటుంటే నాకే గుండె తరుక్కుపోతుంది బాలిక, కానీ మేము ఏమి చేయగలం బాలిక అని అంటారు. అమ్మ, మీరు తలుచుకుంటే మీ భర్తని ఏదో ఒకటి చెప్పి నన్ను కిందకి పంపించేలా చేయొచ్చు కదా, నాకు ఒక జన్మిప్పించమనండి అని అంటుంది. మాట్లాడతాను యమా అని పిలుస్తుంది. ఏంటి దేవి అని అడుగుతారు. నేను ఈ బాలిక కథంతా విన్నాను, నాకే గుండె చచ్చుకుపోయింది, కాబట్టి ఈ బాలికకి మరొక శరీరము ఇచ్చి కిందకి పంపుము అని అంటుంది. అయ్యో సతీ, నీకు తెలియదు, ఈ బాలిక చాలా చాలా తెలివైనది, చతురత్వాన్ని నీ ముందు ప్రయోగించినది అని అంటారు. చూడండి పతిదేవా, నేను ఒక్కసారే చెప్తాను, అది 100 సార్లు చెప్పినట్టే, కాబట్టి తనని కిందకి పంపిస్తారా లేదా అని అడుగుతుంది. నీవు చెప్పినక తప్పదా? సరే పంపిస్తాను. బాలిక, నీ గడువు కేవలం నీ సహోదరికి ప్రసవం అయ్యేంతవరకే, తర్వాత మళ్ళీ నీవు పైకి రావలెను అని ఒక వరమిచ్చి అనామిక బాడీలోకి ప్రవేశించేస్తారు అరుంధతి ఆత్మని యమధర్మరాజు. అయ్యారే, భార్య మాట విననిదే ఏమీ జరగదు కదా అని అరుంధతిని కిందకి పంపించి మనసులో అనుకుంటారు యమధర్మరాజు. ఇంకా అలా అనామికగా భూమిపైకి వస్తుంది అరుంధతి. ఇంకా వచ్చిన వెంటనే అప్పుడే పాపం బాగి డల్గా కూర్చొని ఉంటుంది. పాపం మిస్సమ్మ డల్గా ఉంది. ఆ బాగి మేడం అని పిలుస్తుంది. ఎవరిది గొంతు అని చూడగానే అనామిక కనబడుతుంది. అనామిక గారు అని వెంటనే వెళ్ళి హక్ చేసుకుంటుంది. మేడం ఎలా ఉన్నారు అని అడుగుతుంది. నేను చాలా బాగున్నాను, నువ్వెలా ఉన్నావు అనామిక? ఆ రోజు చెప్పకుండా వెళ్ళిపోయావు, ఎంత బాధపడ్డానో తెలుసా? ఇప్పుడు నువ్వు రాగానే నాకెంత హ్యాపీగా ఉందో అని అంటుంది. అవును, మీరు ఇంత సైలెంట్గా డల్గా కూర్చొని ఉన్నారు, ఏమైంది అని అడుగుతారు. ఏం లేదు అనామిక, ఏదో అని మాట్లాడుతుంటే అప్పుడే అమర్ రాథోడ్ అందరూ కిందకి వస్తారు. మనోహరి అనామికను చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇదేంటి అనామిక వచ్చింది అని మనోహరి అనుకుంటుంది. అనామిక అని అంటారు. హాయ్ సార్ అని అంటుంది. Anamika, what a sudden surprise, నువ్వేంటి ఇక్కడ అని అడుగుతారు. సార్ అంటే నా జాబ్ కోల్పోయాను సార్, అందుకే నా జాబ్ మీరు ఇప్పిస్తారేమోనని మిమ్మల్ని ఒకసారి అడగడానికి వచ్చాను అని అంటారు. నువ్వు కరెక్ట్ టైంకే వచ్చావు అనామిక, ఎందుకంటే ఇక్కడ జాబ్ రెడీగా ఉంది.
జాబ్ కేర్ టేకర్ జాబే. బాగీకి నువ్వు కేర్ టేకర్గా ఉండాలి. ఇంతకు ముందే ఒక ఆవిడని పెట్టుకున్నాం, బట్ ఆవిడ ఒక చీటర్ అని తెలిసింది. నీపై మాకు నమ్మకం ఉంది, నువ్వు మా ఫ్యామిలీ మెంబర్ లాంటిదానివి కాబట్టి ఇవాటి నుండి నువ్వే బాగీకి కేర్ టేకర్గా ఉండాలి అని చెప్పేసరికి ఇంకా చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది అనామిక. అందరూ పిల్లలందరూ వచ్చి అనామికని హక్ చేసుకొని అమ్మయ్య అనామిక వచ్చేసిందని హ్యాపీగా ఫీల్ అవుతారు. అప్పుడే కరెక్ట్గా మనోహరి చూస్తూ ఉంటుంది. అనామిక మనోహరి దగ్గరికి వెళ్తుంది. ఏంటి మను, బాగున్నావా అని అడుగుతుంది అరుంధతి. ఒక్కసారిగా పిలుపు విని అరుంధతి లాగే అనిపిస్తూ వణికిపోతూ ఉంటుంది మనోహరి. ఏంటలా చూస్తున్నావు? ఓ, నేను మను అని పిలిచానా? ఎందుకంటే నేను అరుంధతిని కాబట్టి అని అంటుంది అనామిక. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది మనోహరి. ఏంటే దెయ్యం లాంటి దానివి, నీకే అన్ని శక్తులుంటే పుణ్యం చేశానంట, నాకెన్ని శక్తులుండాలి? ఇప్పటి నుండి నా చెల్లెల్ని కంటికి రెప్పలా కాపాడుకునే బాధ్యత నాది. నువ్వు నా చెల్లెలి విషయంలో ఏ ప్రయోగాలు చెయ్యాలనుకున్నా, నా చెల్లెలి జోలికి చంపేస్తానంటూ ముందుకి వచ్చినా నిన్ను ఏం చేస్తానో నాకే తెలీదు. నిన్న మా నాన్న వార్నింగ్ ఇచ్చారు కదా, అది నేను రియల్గా చేసి చూపిస్తా, జాగ్రత్త అని గట్టిగా చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది అనామిక. ఇంకా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ హ్యాపీగా ఉండడం చూసి కుళ్ళుకుంటూ జెలస్గా ఫీల్ అవుతుంది మనోహరి. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.